Indian railways ట్రైన్ లో ఎన్ని reservation seats వుంటాయో తెలుసా? తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎక్కువ దూరం వెళ్ళాల్సి ఉన్నప్పుడు తక్కువ ఖర్చుతో ప్రయాణించాలంటే ఏకైక మార్గం రైలు ప్రయాణం. అందుకే రైళ్లకు ఫుల్ డిమాండ్. ఇక పండగ వచ్చాయంటే ఆ రద్దీ మామూలుగా ఉండదు. నెల ముందుగా టికెట్స్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఒక ట్రైన్లో ఎన్ని reservation seats ఉంటాయో తెలుసా మీకు? రైలు ఎక్కని వారు చాలా తక్కువ. దేశంలో ఎక్కడికి వెళ్ళాలన్నా చాలామంది మొదటి ఆప్షన్ ట్రైన్. రోజు కోట్ల మంది ట్రైన్లో ప్రయాణిస్తారు. సాధారణంగా ఒక రైల్లో 1000 నుండి 1100 వరకు రిజర్వేషన్ సీట్లు ఉంటాయి. కోచెస్ ఎక్కడ ఉంటే వాటిల్లో కోచెస్ ఎక్కువ ఉంటే వాటిల్లో 1500 నుంచి 2000 వరకు పెరగవచ్చు. రిజర్వేషన్ కోచ్ల్లో ఏసీ, స్లీపర్ కోచ్లు ఉంటాయి. ఒక ట్రైన్లో 2 ఫస్ట్ క్లాస్ ఏసీ, 2 second class AC, 4 third class AC, 6 sleeper కోచ్లు, 3 చైర్ కార్ కోచెస్లు ఉంటాయి. అంటే ఒక్కో కోచ్లో 24 సీట్లు ఉంటాయి. ఫస్ట్ క్లాస్ ఏసీలో 24 సీట్లు ఉంటాయి. అంటే అవి రెండు ఉంటాయి కాబట్టి మొత్తం 48 సీట్లు. సెకండ్ క్లాస్ ఏసీ ఒక్కో కోచ్లో దాదాపు 54 బెర్తులు ఉంటాయి. అంటే 52, 54 ఇంటూ 2 అంటే 108 సీట్లు. థర్డ్ క్లాస్ ఏసీలో ఒక్కో కోచ్లో 72 బెర్తులు ఉంటాయి. నాలుగు కోచెస్ కలిపి 4 ఇంటూ 72 మొత్తం 288 సీట్లు ఉంటాయి. అదేవిధంగా స్లీపర్ కోచ్ ఒక్కో కోచ్లో 72 బెర్తులు, 4 ఇంటూ 72 మొత్తం 288 సీట్లు. అదేవిధంగా స్లీపర్ కోచ్ ఒక్కో కోచ్లో 72 బెర్తులు అంటే ఆరు కోచెస్లో 6 ఇంటూ 72 432 సీట్స్ ఉంటాయి. ఇప్పటికైనా అర్థమైందా ఒక ట్రైన్ జర్నీలో ఎన్ని రిజర్వేషన్ సీట్స్ ఉంటాయో? నార్మల్ ట్రైన్కి అయితే కనుక 1000 నుండి 1100 సీట్ల వరకు ఉంటాయి. అదే పెద్ద ట్రైన్ అయితే కనుక 1500 నుంచి 2000 సీట్ల వరకు రిజర్వేషన్ సీట్స్ ఉంటాయి.